గోదావరిఖని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ నిర్లక్ష్యానికి నిలయంగా మారిందని DYFI నాయకులు ఆరోపించారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య జిల్లా కమిటీ నాయకులు బుధవారం గోదావరిఖని జనరల్ హాస్పిటల్ను సందర్శించారు. హాస్పిటల్ సిబ్బంది, డైట్ సిబ్బంది మధ్య సమన్వయం లోపించడం మూలంగా పేషెంట్లకు పూర్తి స్థాయిలో పౌష్టిక ఆహారం అందడం లేదని సూచించారు. హాస్పిటల్లో కనీస సౌకర్యాలు కూడా కల్పించడం లేదని, పేషెంట్లు తీవ్ర ఇబ్బందులకు గురికావాల్సి వస్తుందని పేర్కొన్నారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి హాస్పిటల్ పరిస్థితిని మెరుగుపరచాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా DYFI ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రాంతంలోని ప్రభుత్వ ఆసుపత్రిని ఈరోజు సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సర్వేలో ప్రధానంగా అనేక సమస్యలు ఆ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లు, పేషెంట్ కేర్ వాళ్ళు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రధానంగా పారిశ్రామిక ప్రాంతంగా, అదేవిధంగా పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మెడికల్ కళాశాల వచ్చిన తర్వాత దినదినము ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు అభివృద్ధి చెందాలి కానీ ఇక్కడ మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితి నెలకొంటా ఉంది. ఎప్పటి నుండో అనేక రోజులుగా కూడా, నెలలుగా కూడా ఇక్కడ మందుల కొరత అనేది ఉన్నది. సరైన టైంకి పూర్తి స్థాయిలో మందులు అందడం లేదు. అదేవిధంగా ముఖ్యంగా పేషెంట్లు అడ్మిట్ అయిన వాళ్ళకి కూడా ఇక్కడ భోజనము ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఆ ఏర్పాట్లో పౌష్టికాహారంగా ప్రతిరోజు కూడా మధ్యాహ్నం గుడ్డును అందిస్తారు. కానీ ఆ గుడ్డు, కోడిగుడ్డు అనేది ఎవరికి కూడా పూర్తి స్థాయిలో అందడం లేదు. ఏదో పెట్టినామా అంటే పెట్టినామన్నట్టు మొక్కుబడిగా పెట్టడం జరుగుతూ ఉన్నది. దీంతో పాటు శానిటైజేషన్, పేషెంట్ కేర్ల డిపార్ట్మెంట్కు సంబంధించి చాలా నిర్లక్ష్యంగా ఉన్నది. ఇక్కడ ఎవ్వరు కూడా సూపర్వైజర్లు కానీ దానికి సంబంధిత బాధ్యులు కానీ పట్టించుకోకుండా మొత్తం రెండో ఫ్లోర్లో అంతా కూడా శానిటైజేషన్, పేషెంట్ కేర్ అనేది కూడా పూర్తి అధ్వానంగా మారిన పరిస్థితి ఉంది. దీంతోపాటు మొదటి ఫ్లోర్లో, మొదటి అంతస్తులో ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నది. ఆ మొదటి అంతస్తుకు సంబంధించి కూడా మొత్తము అక్కడికి సంబంధించిన సామాగ్రిని నిర్లక్ష్యంగా వదిలేయడం జరిగింది. దాని ఫలితంగా ఎన్నో వేల రూపాయల ప్రజాధనము వృధా అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి మొదటి అంతస్తులో ఉన్న హాస్పిటల్కు సంబంధించిన సామాగ్రిని అంతా కూడా భద్రంగా భద్రపరచాలే తప్ప నిర్లక్ష్యంగా ఎక్కడ పడితే అక్కడ వదిలేయడం ద్వారా ఆ బెడ్లన్నీ కూడా ఖరాబ్ అవుతున్నాయి. కానీ వీటన్నిటిని కూడా వెంటనే సంబంధిత అధికారులు పరిశీలించి ఇటువంటి సమస్యలు పునరావృతంగా కాకుండా చూడాలని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య DYFIగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కార్యక్రమంలో DYFI జిల్లా కార్యదర్శి కొంటు సాగర్, అట్ల శివకుమార్, గొరెంకల సురేష్, సూర్య తదితరులు పాల్గొన్నారు.